కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురంలో సాధ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతన సాధ్య ఓల్డేజ్ హోం ప్రారంభం. సాధ్య ఫౌండేషన్ కన్నబొత్తుల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నో సేవలు నిర్వహిస్తున్న సాధ్య ఫౌండేషన్ మరో అడుగు ముందుకు వేస్తూ నూతనంగా పిఠాపురం పట్టణంలో సాధ్య ఓల్డేజ్ హోం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలని ఆలోచన కలిగి ఉండడం గొప్పదని, కానీ నిర్వహించడం చాలా బాధ్యతతో కూడుకున్నదని, అటువంటి బాధ్యత నిర్వహిస్తున్న కన్నబొత్తుల అనిల్ కుమార్ తన ఉద్యోగం నిర్వహిస్తూ ఓల్డేజ్ హోములను కూడా నిర్వహించడం ఆనందదాయకమన్నారు. అనంతరం సాధ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు కన్నాబొత్తుల అనిల్ కుమార్ మాట్లాడుతూ, నా జీవితంలో ఒక సంఘటన చూసి చలించిపోయానని, దాని ద్వారా ఎటువంటి వృద్ధులు కూడా అలాంటి బాధలు పడకూడదని పెద్దాపురంలో ఒకటి నిర్మించామని, ఇప్పుడు పిఠాపురంలో ఏర్పాటు చేశామని, దీనికి విచ్చేసిన అతిరథ మహారాజులకు మరియు జనసేన నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, పట్టణ ప్రముఖులు, ఉన్నత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి నాయకులకి, బంధుమిత్రులందరికీ సాధ్య ఓల్డేజ్ హోమ్ ప్రారంభోత్సవానికి స్వాగత సుమాంజలి. ఈ కార్యక్రమాన్ని సంవత్సరం క్రితం పెద్దాపురంలో ఒక ఓల్డేజ్ హోమ్ ప్రారంభించడం జరిగింది. ఈ ఓల్డేజ్ హోమ్ ఎందుకు ప్రారంభించామంటే, మా కళ్ళెదురుకుంటా ఒక ముసలావిడ చనిపోవడం జరిగింది 2 రోజుల్లో. ఆవిడ్ని తీసుకువెళ్ళమని చెప్పి మాకు కాల్ వచ్చింది. అప్పటికి మాకు వృద్ధాశ్రమం లేదు. అప్పటికే ఆవిడ బెడ్ రిడన్ అయిన స్టేజ్లో ఉన్నారు రోడ్డు మీద. వాళ్ళ పిల్లలు అక్కడ రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. ఆవిడకి మతి స్థిమితం కూడా లేదు. వాళ్ళ పిల్లల్ని గుర్తుపట్టలేరు, వాళ్ళ పిల్లల వివరాలు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. సో ఆ బెడ్ రిడన్లో ఉన్నారు, ఇంకా ఇంకా చావుకి దగ్గరలోనే ఉన్నారు ఆవిడ. సో ఏ ఓల్డేజ్ హోమ్కి కాల్ చేసినా సరే అటువంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తుల్ని అయితే తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. సో ట్రై చేసాం ఏదో ఒక ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయడానికి. ఆ చేస్తున్న ప్రక్రియలోనే మేము జాయిన్ చేసి లోపలనే ఆవిడ చనిపోవడం జరిగింది. అప్పుడు డిసైడ్ అయ్యాం, మందులకి డబ్బులు ఎవరైనా ఇస్తారు, ఎడ్యుకేషన్కి డబ్బులు ఎవరైనా ఇస్తారు, ఇది అసలైన సేవ, ఇటువంటి వ్యక్తుల్ని మనం కాపాడాలని చెప్పేసి నిర్ణయించుకుని అప్పుడు మా పెద్దాపురంలో నా ఫ్రెండ్ చంద్ర స్టీఫెన్ ఆల్రెడీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే అతనితో భాగస్వామ్యం అయ్యి అక్కడ ఓల్డేజ్ హోమ్ అయితే ప్రారంభించడం జరిగింది. అది తొలి అడుగు పడింది సంవత్సరం క్రితం. అది ఆల్రెడీ ఫుల్ అయిపోయింది 15 మందితో. ఇంకా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి, మమ్మల్ని జాయిన్ చేసుకోండి, పిల్లలు సరిగ్గా చూడట్లేదు, పిల్లలు కూడా లేరని చెప్పేసి. సో ఇటువంటి సందర్భంలో రెండో బ్రాంచ్ అయితే ప్రారంభిద్దాం.
మన స్వగ్రామం పిఠాపురంలో అయితే ప్రారంభిద్దామని చెప్పేసి ప్రయత్నించాం. చాలా ఇల్లులు తిరిగాం, రెంట్కి ఇవ్వమని చెప్పి అడుగుదామని, బట్ ఎవరైతే ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కేవలం మా ఓనర్ గారు అయితే ఇచ్చారు. దీనికి ఈ సందర్భంగా నేనైతే చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓల్డేజ్ హోమ్ ఆగానే లేదండి మీరు వెళ్ళిపోండి అని చెప్పడమే జరిగింది డైరెక్ట్గా. ఈ నొక్కలే మాకు ఓల్డేజ్ హోమ్కి ఇవ్వడం కాకుండా ఇంకా పనులు లేట్ అవుతుంటే ఆయన మా దగ్గరికి వచ్చి రండి ప్రారంభిద్దాం, త్వరగా స్టార్ట్ చేద్దాం, ఏమన్నా పని ఉంటే నేను కూడా చేస్తాను మీతో పాటు అని చెప్పి చాలా ప్రోత్సహించడం అయితే జరిగింది. తర్వాత నా ఫ్యామిలీ, ఆ తర్వాత నా శ్రేయోభిలాషులు, నా సాధ్య ఫ్యామిలీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. తర్వాత ఇక్కడికి వచ్చిన నాయకులందరినీ నేను ఫస్ట్ టైం అయితే మీట్ అవ్వడం జరిగింది. అయినా సరే చాలా చాలా హాస్పిటాలిటీ అయితే ఇచ్చారు. మేము వెళ్ళగానే అన్నీ కనుక్కుని ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మేమైతే సపోర్ట్ చేస్తాం, మేము కంపల్సరీ వస్తామని చెప్పి చాలా ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చారు. చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఇది చాలా చేసే అన్ని సేవల కన్నా ఇదైతే చాలా టఫెస్ట్ సేవ అని నేను ఆల్రెడీ అనుభవించాం, ఆల్రెడీ తెలుసు. అయినా సరే ఇదే చేయాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, సరైన వసతి గృహాలన్నీ లేక, పిల్లలు సరిగ్గా చూడక. సో అటువంటి వాళ్ళకి తోడుగా నిలుద్దామని చెప్పేసి ఈ అడుగైతే వేయడం జరిగింది. ప్రోత్సహించిన ప్రతి నాయకులకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నా టీం అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే ఇది మీరు రాకముందు ఇంకొకలా ఉండే ఇల్లు, ఇప్పుడు దీని రూపురేఖలే మార్చేసాం. చాలా అద్భుతంగా చేశారు నా టీం అందరూ కూడా. శ్రీనివాస్ గారికి అలాగే అందరు నాయకులందరికీ కూడా చాలా చాలా thanks అండి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you అండి.
తమ రెండవ బ్రాంచ్ని ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషం. మన కన్నాబత్తుల వినయ్ కుమార్ నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు నేను చాలా సూటిగా అడిగాను, ఇది ఎలా రన్ చేస్తున్నావు, ఎంతకాలంగా చేస్తున్నావు అని. గత 11 సంవత్సరాలుగా పెద్దాపురంలో రన్ చేస్తున్నారు. ఇక్కడ ఏదో చిన్న హౌస్ దొరికిందండి, ప్రస్తుతానికి 8 బెడ్లతో స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. చాలా స్ఫూర్తిదాయకం ఇది. ఎందుకంటే రెండు రకాలు ఇందులో. ఇందాక మా సతీష్ అంటున్నాడు, అన్ని వ్యాపారాలు బాగుండాలని కోరుకోవాలండి, కానీ ఇటువంటి వ్యాపారం అంటే ఈ వృద్ధులు అవ్వకూడదు అంటున్నాడు. కాకపోతే మారిపోయిన ఈవేళ సామాజిక పరిస్థితులు, ఎంతోమంది వృద్ధులు ఎవరు చూసేవాళ్ళు లేక నిరాశలైపోయి నిస్పృహలో ఉన్నవాళ్ళకి మీరంతా కూడా ఒక దిక్సూచులు. ఎందుకంటే నా మిత్రుడు ఒకడు అనపర్తిలో రన్ చేస్తున్నాడు, ఈవేళ 40 మంది ఉన్నారు. చాలా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి వాళ్ళ గాథలన్నీ కూడా. ఇక్కడ బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే, ఎవరన్నా ఆలనా పాలనా చూసేవాళ్ళు ఉంటే ఒక రకంగా వీళ్ళకి ఇబ్బందులు ఉండవు. అసలు ఎవ్వరూ లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఒక 10,000 ఉందండి.
ఇంకోటి కూడా నీకే. ఓకే ఓకే రా రా. అదే వెలగంశెట్టి వెంకటేశ్వరరావు 10,000, 5,000, 5,000 తీసుకోండి. నా వ్యక్తిగతంగా 10,000. తప్పకుండా ఏ వేళ ఎటువంటి సహాయం కావాల్సిన మేము మీకు అండగా ఉంటామని హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వర్తించిన అనిల్ కుమార్ని ఎవరు బండి సాయికి వారి మిత్రులందరూ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వందనాలు, నమస్కారాలు మీ అందరికి కూడా. మరి మాదైతే పెద్దాపురం చంద్రశేఖర్ గారి ఆశ్రమంలో ఉంటున్నాం. మేము 25 మంది 30 మంది దాకా ఉంటున్నాం అక్కడ. ఆ ఆశ్రమం అందరినీ మాకంతా భోజనాలు మరి టిఫిన్స్ అన్నీ సమృద్ధిగా అందిస్తున్నారు. మరి సతీష్ గారు అయితే మాకు సబ్బులు, సరుకులు, పేస్టులు మరి అన్నీ సమృద్ధిగా ఇస్తున్నారు. ఆ దేవాదేవుని కొందనాలు, అందరూ బాగుండాలని చెప్పి మరి మరి అడుగుతున్నాను. నా చిన్న దేవుడు దీవించుగాక.
చాలా మంచి విషయం. యువకులై ఉండి కూడా ఒక వృద్ధుల గురించి ఇంత ఇదిగా ఆలోచిస్తున్నారు. నా వంతు సాయంగా మా హాస్పిటల్ ఇక్కడ దగ్గరే వరలక్ష్మి హాస్పిటల్, వీళ్ళకి ఏదైనా వైద్య సదుపాయం కావాల్సి వస్తే వాళ్ళు మా హాస్పిటల్కి వస్తే నేను తప్పకుండా వాళ్ళకి తగిన వైద్యం నా వంతు సాయంగా నేను చేయగలను. మరీ పెద్ద ఆరోగ్య సమస్యలు వస్తే రిఫర్ చేయాల్సి వస్తుంది, కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు నేను వాళ్ళకి సాయంగా ఉంటానని చెప్తున్నాను. Thank you అండి.
లో సంధ్య సాధ్య వృద్ధుల ఆశ్రమం ప్రారంభోత్సవం కన్నాబత్తుల అనిల్ కుమార్ గారు సారథ్యంలో ఇది స్టార్ట్ చేశారు. ఒక రకంగా చాలా ఆనందం, ఎందుకంటే నిరాశ్రయిపోయి ఏ ఆశ్రయం లేనటువంటి వృద్ధులు, ముసళ్ళు అంటే ఒక రకంగా కూడా ఇటువంటి ఆశ్రమాలు రావడం ఒక రకంగా దురదృష్టకరం. కానీ ఏ ఆశ్రమం లేని వాళ్ళకి ఆశ్రయం కల్పించడం దానికంట పెద్ద సేవ మరొకటి ఉండదు. ఒక యువకుడు ఉద్యోగం చేసుకుంటూ అతను ఉన్న ఆలోచన దానికి అనుగుణంగా ఒక ఏడాది క్రితం పెద్దాపురంలో ఒక వృద్ధాశ్రమం మొదలుపెట్టారు. అది సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ అక్కడ 15 మంది ఇన్మేట్స్ ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ చిన్న స్థాయిలోనే కనీసం 8 మంది కన్నా కూడా ఉపయోగపడంగా చేయడం చాలా చాలా అభినందనీయం. తప్పకుండా ఇతను ఈ కృషిలో అదంటే ఇటువంటి యువకుల్ని డెఫినెట్గా ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇది ఒక రకంగా చిన్న కార్యక్రమం అయినా కూడా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఇటువంటి కార్యక్రమాలు నిలుస్తాయి. ఎందుకంటే మానవత్వం మర్చిపోతున్న రోజులు ఇవి. యాక్చువల్గా తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత డెఫినెట్గా పిల్లలదే, వాళ్ళదే. కాకపోతే ఈ సమాజం, ఈ అభివృద్ధి, ఈ నేతృత్వంలో మొత్తం విలువలు కోల్పోయిన ఈ సమాజంలో ఈవేళ ఈ వృద్ధాశ్రయాలు ఇవాళ కొత్తగా ఈ పుట్టుకొచ్చే వీటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు అవతల కూడా బాధ్యత గుర్తించినప్పుడు ఎవడేం చేయగలం? రోడ్డు మీద ఉండేవాళ్ళ కంటే ఎవడొకరు చేరదీసి ఇటువంటి ఆశ్రమంలో చేయడం చాలా చాలా అభినందనీయం. ఈ కృషిలో అనిల్ కుమార్ నేను మహాపూర్వకంగా అభినందిస్తూ, అదేవిధంగా మన శాసనసభ్యుల రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తరఫున కూడా ఇతన్ని అభినందిస్తూ, ఇతనికి ఏ కార్యక్రమంలో అయినా సరే మేము చేదోడువాదుగా ఉంటాం, ఇక్కడ కావాల్సిన సహాయక సహకారాన్ని కూడా అందిస్తామని చెబుతూ అతన్ని మరొక్కసారి నేను మనఃపూర్వకంగా అభినందిస్తున్నాను.